నేను చాలా రోజుల నుంచి ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను.
నిజం.
చెప్పండి, ఇప్పుడున్న బంధాలన్నీ నిజమే అంటారా? నన్ను అడిగితేనైతే నేను ఫేక్ అని చెప్తాను. ఇవన్నీ ఒక ట్రాష్ అండి. అవసరం ఉన్నంత వరకే, అవసరం తీరిన తర్వాత తన్నేస్తారు మనల్ని. ఎలా తంతారంటే గట్టిగా ఒక తన్ను తంతే పోయి బురదలో పడాలి. అలా తన్నినా మనకు బుద్ధి రాదనుకోండి. ఒకసారి మన అవసరం అయిపోయిందంటే ఇంకా మనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అంత టైం కూడా ఉండదనుకోండి, అది వేరే విషయం. అయినా ఇలాంటి ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా మళ్ళీ దగ్గర తీస్తూనే ఉంటాము. అదే కదా మరి మనకున్న వీక్నెస్ పాయింట్. అందుకే ఇప్పటి నుంచి కొంచెం బుద్ధి తెచ్చుకొని జాలి, దయ, కరుణ అనేవి ఇలాంటివి మర్చిపోయి కొంచెం అలాంటి వాళ్ళకు దూరంగా ఉండాలని ఫిక్స్ అయ్యాను.
నా
అలాంటి మహాన్ భావులు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి కొంచెమైనా మారండి. ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. ఇదే నేను మీకు ఇచ్చే బెస్ట్ సజెషన్.
ఆ
మేధావులకు కూడా ఒక మాట చెప్తున్నాను, అవసరం ఉన్నా లేకున్నా ఒకేలాగా ఉండడం నేర్చుకోండి. అవసరం అయిపోయాక ఆ మనిషితో మనకు పని ఏంటి అని అనుకోకండి. మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళతో అవసరం పడవచ్చు.
అప్
అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి మొహం కూడా ఉండదు. ఇదొకటి గుర్తు పెట్టుకోండి.
ఎందుకు
నాకు కొంచెం బాధగా అనిపించింది, అందుకే ఈ వీడియో చేశాను. ఈ వీడియోలో నేను చెప్పిన మాట నిజమైతే ఒకసారి కమెంట్ చేయండి.
ఇది
అంతా పక్కన పెడితే egg పులుసు తినక చాలా డేస్ అవుతుందండి. ఇంకా ఈ రోజు ఎలాగైనా egg పులుసు చేయాలని ఫిక్స్ అయిపోయాను. మీలో ఎంతమందికి egg పులుసు అంటే ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి.
వే.
వేడి వేడి అన్నంలో ఆ egg పులుసు వేసుకొని కొంచెం egg ముక్క కలుపుకొని తింటే అసలు టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే అలాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye.